హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Naa Prapancham. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అలాగనే మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నానండి. ఏంటి చెట్టు అనుకుంటున్నారా? ఇది అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర మామిడి చెట్టు అండి. ఇక మామిడి చెట్టు అంటే యాజ్ యూజువల్గా మామిడి చెట్టు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? లేదండి, దీనికి వచ్చిన కాయలు చూస్తే మీరు కూడా ఆశ్చర్యపోతారనమాట. అంటే ఆ కాయలంటే పెద్దగా కాసినాయి, చాలా వచ్చినాయి అన్నది కాదు ఇక్కడ. ఇక్కడ ఏంటంటే దీ ఈ చెట్టును మొత్తం చూపించే ముందు మీకు మొత్తం కూడా ఇక్కడ ఏం జరుగుతుందనేది చూపిస్తానండి. కింది నుంచి కాయలు ఉన్న చెట్టుని ఎక్కడైనా మీరు చూసారా? మనం కాయ కొయ్యాలంటే చేయి పైకి లేపాలి, కాయ కొయ్యాలి, అందుకోవాలి, అది మనకు అందకపోతే ఎగరాలి, దానికి పెద్ద తతంగం ఉంటుందండి. కానీ ఇక్కడ భూమికి ఆనుకొని మా ఇంట్లో కాయలు అయితే ఉన్నాయి అన్నయ్య ఇంట్లో. అందుకోసం నాకు ఆశ్చర్యం అనిపించింది అనమాట. మామిడి చూ మామిడి చెట్లను చూస్తే ఆశ్చర్యం ఏమిటి అని అనుకోవద్దండి. కొన్ని కొన్ని ఇలాంటివి చూసినప్పుడు ఎవరికైనా ఆశ్చర్యం కలుగుతుంది.
ఆగండి ఆగండి, నాకు కూడా కాదండి, మీరు ఇక్కడ చూసినా కానీ మీరు కూడా అలానే ఆశ్చర్యపోతారు.
అలానే
ఇంకా నా వంతు ఆశ్చర్యపోవటం అయిపోయింది. ఇంకా ఐషమ్మ ఆగదు కదా, ఇంకా నా వెనకాలే అమ్మమ్మ ఏదో వీడియో తీస్తుంది, ఏంటో ఏంటో అనుకుంటూ తను రానే వచ్చేసింది. అసలు అక్కడ కాయలు ఇంకా అవి పెద్దవైతాయి, మంచిగా చెట్టుకి పండిన కాయ తింటే చాలా టేస్టీగా ఉంటుంది. కానీ ఐషమ్మ వల్ల ఆ ప్రాప్తం అనేది మాకైతే లేదండి. ఎందుకు అంటే చెట్ట చెట్ట మూడు కాయలు అయితే కోసేసింది. ఇంకా చూసారు కదా, పైన అయితే గుత్తులు గుత్తులు కాయలు. ఇక మామిడికాయలు అంటే బాగా కాస్తాయి, అది అందరికీ తెలిసిన విషయమే. కానీ మా ఇంట్లో ఇలా వచ్చేటప్పటికి నాకు సంతోషం అయితే ఆగలేదు. ఆ తర్వాత ఇంకా ఐషమ్మ కోస్తుంటే కొంచెం బాధ అనిపించింది, కానీ భలే ఎంజాయ్ చేస్తుందనమాట. మా ఐషు గారి కాయలు అయితే చటక్కర దానికి అందుతూ ఉన్నాయి. నాకైతే భలే అనిపించింది. కాయలు కోస్తే కోసింది, కానీ దాని కళ్ళల్లో ఆనందం అయితే అంతా ఇంత కాదు. ఇలాంటి చిన్న చిన్న ఆనందాలే కదండి మనసుకు కావాల్సింది. నాకైతే అలానే అనిపిస్తుంది. పిల్లలు ఏ ఆగం చేసినా కానీ అందులో నేను ఆనందం వెతుకుతూ ఉంటాను అనమాట. మా ఐషు చేసే ప్రతి పనిలో కూడా నాకు అలానే అనిపిస్తూ ఉంటుంది. ఇంక ఇక్కడికి వచ్చేసరికి ఉసిరికాయ చెట్టు, అన్నయ్య వాళ్ళ ఇంట్లో అన్నీ కూడా ఇంపార్టెంట్ చెట్లు ఉన్నాయన్నమాట. అవి కూడా చాలా పెద్దవైనవి. ఇది three years three four years అవుతుందండి ఈ చెట్టు వేసి. దీనికి పెద్ద పెద్ద ఉసిరికాయలు అనమాట. అంటే మనకి ఉసిరికాయలు అమ్ముతూ ఉంటారు కదండి, పెద్ద ఉసిరికాయలు అదనమాట. ఆ ఉసిరికాయలు కొయ్యాలి అంటే మనం కూడా లిచ్చిన కానీ ఏదైనా వేసుకుని అయితే కొయ్యాలి. ఇంకో మా తమ్ముడు ఇక్కడ చూపిస్తూ ఉన్నాడు, ఇంతింత పెద్ద కాయలు వచ్చినాయి పిన్ని అని చూపిస్తూ ఉన్నాడు. ఆ చక్కగా వాటిని అయితే నేను చూస్తూ ఉన్నాను అనమాట. అయితే ఈ చెట్టుకి మొత్తం కూడా కాయలే అండి. ఇంకా మరి అన్నయ్య వాళ్ళు ఇది కారం కలిపితేనైతే బాగుంటాయి, మరి కోయించి కారం అయితే కలపాలి. ఇంకా కొంచెం పెద్దవైతే ఏమని చూస్తూ ఉన్నారట. పెద్ద ఉసిరికాయలు అనమాట, చాలా హెల్దీగా వచ్చిందండి. ఆర్గానిక్గా పండిన కాయలు కాబట్టి వీటికి అంత స్పెషల్ అనమాట. చక్కగా ఉన్నాయి, కారం కూడా చాలా బాగుంటుంది. ఇలాంటివి మన ఇంట్లో మనకి మన చెట్లకి కాసినప్పుడు చాలా సంతోషం అనిపిస్తుంది. ఆ
ఇలాంటి చెట్లకి కాయలు వచ్చినప్పుడు మన ఇంట్లో మనకి చాలా సంతోషం అనిపిస్తుంది. అదైతే నాకు నేను సంతోషం ఆనందాన్ని చూస్తున్నా కాబట్టే మీకు కూడా చెప్పాలని చెప్పాను. ఇంకా ఇంకొక చెట్టు గురించి చెప్పాలి, మారేడు చెట్టు అనమాట. మారేడు చెట్టు అంటే ఎంత ముఖ్యమో మీ అందరికీ తెలుసు కాబట్టి, ఇంకా మారేడు కాయలు అంటే మాత్రం అవి కూడా చాలా ఇంపార్టెంట్ అండి. మారేడు కాయని మనం కాయ మొత్తం వచ్చి అది ఎండిపోయిన తర్వాత బీరువాలో పెట్టుకుంటే లక్ష్మీదేవి ఉంటుంది అని చెప్పి మనం చాలా దగ్గర వినటం అనేది జరిగింది. అలా మీకు కూడా మారేడుకాయ ఎక్కడైనా కనిపిస్తే మాత్రం ఖచ్చితంగా బీరువాలో పెట్టేసుకోండి. ఇంకా తర్వాత ఇంకా నేను ఎక్కడుంటే మా పిల్లలు అక్కడ, మీకు తెలుసు కదా, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వచ్చేసి నేనేదో చెట్టుని చూపిద్దామంటే వీళ్ళేమో ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు మట్టి పోసుకుంటూ ఉన్నారు, ఒకళ్ళ మీద ఒకళ్ళు మట్టి పోసుకుంటూ ఉన్నారు. సరే వాళ్ళ పని వాళ్ళు నా పని నేను అన్నట్టు ఇక్కడికి వచ్చేసరికి ఇంకొక మామిడి చెట్టుకి మంచి మంచి కాయలు. తర్వాత నిమ్మ చెట్టు అనమాట. నిమ్మకాయలు అయితే అసలు ఎంత కాతో అండి. ఇంకా దాని దగ్గరికి పోయి తీయకుండా కొంచెం ఇటు పక్క నుండి తీస్తున్నాను అనమాట వీడియో, లేకపోతే ఇంకా మీకు క్లియర్గా కనపడుతూ ఉంటాయి. ఎందుకంటే పిల్లలు నేను ఎటు వెళ్తే అటు వాళ్ళు వస్తున్నారు కాబట్టి వాళ్ళని వాళ్ళని దృష్టిలో పెట్టుకొని కొంచెం ఇటువైపు ఉన్నానమాట. ప్రతి వారికి కూడా పుట్టింట్లోకి వెళ్ళంగానే ఏదో ఒక మెమరీస్ ఉంటూ ఉంటాయి కదండి. నాకైతే మా అన్నయ్య వాళ్ళు వేసిన చుట్టుపక్కల ఈ చెట్లన్నీ కూడా బాగా నచ్చుతాయి అనమాట. ఎందుకంటే ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్క ఇంపార్టెంట్ ఉందన్నమాట. అన్నీ కూడా హెల్త్ పరమైన చెట్లు. నేను ఇక్కడ చూపించింది మీకు మామిడి చెట్టు చూపించాను, ఆర్గానిక్ మామిడికాయ, అలాగే ఉసిరికాయ ఆర్గానిక్ అనమాట. తర్వాత వచ్చేసి మారేడు చెట్టు, మారేడు చెట్టు కూడా చాలా పెద్దదైంది, దానికి కూడా చాలా కాయలు వచ్చినాయి. మారేడుకాయలు మనం ఏమి చేయ చేయక్కర్లేదు కానండి, అది మనకి బీరువాలో పెట్టుకుంటే చాలా మంచిదని చెప్పి. ఇంకా తర్వాత వచ్చేసి నిమ్మకాయ, అది కూడా ఇంట్లో చెట్టే అండి. అందువల్ల నాకు ఈ చెట్లన్నీ కూడా నచ్చుతాయి అనమాట. పుట్టింటికి వెళ్ళి ఏం ఏం ఆనందాన్ని పొందాము అంటే నాకైతే కొన్ని కొన్ని విషయాల్లో కొన్ని కొన్ని ఆనందాలు అయితే ఉంటాయి. ఇలాంటివి మీకు కూడా చాలా ఉంటాయి, అవి కూడా నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక్క లైక్ ఇవ్వండి. అలాగనే మీ ఇంట్లో మీ అమ్మ వాళ్ళ పెరట్లో ఏ మొక్కలు ఉన్నాయో నాకైతే కొంచెం కామెంట్ రూపంలో చెప్పండి, నేను కూడా చాలా సంతోషపడతాను. Thank you for watching.